Hi madam, మీరు జాబ్ మేళాకి వచ్చారు, ఏం చదివారు మేడం?
నమస్తేనా. అవును సార్. డిగ్రీ అయిపోయింది.
డిగ్రీ అయిపోయిందా? ఓకే.
బీఎస్సీ బీఎడ్ అయిపోయింది.
ఈ job mela పెట్టడం ఎలా అనిపిస్తుంది?
ఆ, మేలు. మన uravakondaలో అయితే ఇంతవరకు పెట్టలేదు కదా సార్, పెట్టడం బాగానే ఉంది. నిరుద్యోగులకి ఉద్యోగం ఏదో ఒకటి మనకు రాకపోయినా జస్ట్ వేరే వాళ్ళకైనా వస్తాయి కదా, మంచిదే.
ఓకే, అంటే ఆ, uravakondaలో నిరుద్యోగత ఉందనుకుంటున్నారా?
ఆ, ఉంది ఉంది. అంటే చాలామంది చదివి అంటే మనకి జాబ్స్ పడలేదు కాబట్టి ఉన్నారు, చాలామందినే ఉన్నారు.
దీ
వాళ్ళకి ఏదో ఒకటి జస్ట్ మనకి టెన్ థౌజండ్ ఫిఫ్టీన్ థౌజండ్ వచ్చినా మేలు కదా. ఇక్కడ అంతా సంపాదించుకునేంత లేదు uravakondaలో, కాబట్టి మేలే.
అంటే ఇప్పటి వరకు uravakondaలో ఎప్పుడు job mela పెట్టలేదా మేడం?
ఆ, ఎప్పుడు లేదు, నాకు తెలిసి లేదు.
మీకు తెలిసి లేదు.
ఆ, లేదు, మాది ఇక్కడే, నేను పుట్టి పెరిగింది అంతా ఈ ఊరే.
మీది ఉరవకొండేనా? అంటే ఫస్ట్ టైం ఒక అంటే నిరుద్యోగుల గురించి ఆలోచించాలనుకోవచ్చా? ఇది ఇది ఒక స్టెప్, ఈ స్టెప్.
ఆ, మంచిదే కదండి. ఇప్పుడు యా- ఎక్కడ నిరుద్యోగత అనేది ఉండదు. చాలామంది పాపం లేక ఎక్కడో స్కూళ్ళకో లేదంటే వాళ్ళు ఫైవ్ థౌజండ్ ఫోర్ థౌజండ్కి ఏదో ఒకటి చేసుకుంటూనే ఉన్నారు. జస్ట్ ఇది మేలు కదా, లేడీస్ మెయిన్. ఏదో ఒకటి వర్క్ ఫ్రమ్ హోమ్ చేసినా మేలే, ఇట్లా ఏదైనా Anantapur డిస్టిక్ చేసినా మేలే కదా మనకి దొరకడంలో. లాంగ్ వెళ్ళలేరు కొంతమంది, అందరూ ఒకేలాగా ఉండరు కదా. కాబట్టి అందులో నేను కూడా ఒకదాన్ని, మేము లాంగ్ వెళ్ళలేము, జస్ట్ ఏదో ఇంట్లో వస్తే చేసుకోవడానికి బాగుంటుందని వచ్చాను నేను కూడా.
Okay, thank you madam.
Thank you.